Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఈరోజు ఉగాది స్పెషల్ కనుక మీ కెరియర్ అనేది కూడా ఏ విధంగా ఉండబోతుంది ఫ్యూచర్లో అనేది తెలుసుకోవచ్చు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. ఇది ఎవరికైనా కూడా రెజనేట్ అవుతుంది. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీ కెరియర్ ఫ్యూచర్లో ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా నాకు చూడాలనిపించింది అనమాట. ఉగాది స్పెషల్ కదా, అందుకే తెలుసుకోవాలని చెప్పి రీడింగ్ చేస్తున్నాను. మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీకు కమ్యూనికేషన్ చేయడం కానీ, అలాగే ఇక్కడ కెరియర్ పరంగా మిమ్మల్ని వద్దు అని చెప్పి ఎవరైనా కూడా ఆ వర్క్ నుంచి మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు కూడా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని మళ్ళీ ఆ వర్క్ మీరు ఏ వర్క్ అయితే చేస్తున్నారో దానిలో మళ్ళీ మీరు మిమ్మల్ని జాయిన్ అవ్వమని మీకు చెప్పడం కానీ, అంటే మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారు ఇక్కడ వర్క్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా ఏదైనా జాబ్, బిజినెస్ ఏదైనా కూడా, అలాగే ఇక్కడ పర్సన్ ఎవరి నుంచైనా మీరు కమ్యూనికేషన్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తే కనుక మీకైతే కమ్యూనికేషన్ అనేది వస్తుంది అనమాట. మీరు ఎదురు చూసేది మీకైతే వస్తుంది. ఇక్కడ ఎక్కువగా మీరైతే మీ సోల్ని మీరైతే నమ్మండి, సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే కెరియర్ పరంగా ఏదొస్తే వర్తబుల్ అని అనుకుంటున్నారో అదైతే మీకైతే వస్తుంది అనమాట. మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో అదైతే మీరు సాధించబోతున్నారు. ఇక్కడ కెరియర్ పరంగానే అన్నీ కూడా చాలా పాజిటివ్గా వస్తున్నాయి. మనకి ఫస్ట్ కార్డ్ అనేది ఇక్కడ రిలేషన్ కూడా కనిపించింది, కానీ ఎక్కువగా మనకైతే కెరియర్ గురించి కూడా వస్తుందన్నమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది అయితే ఇక్కడ నుంచి మీరైతే రియలైజ్ అవబోతున్నారు అనమాట. మళ్ళీ కొత్తగా మీరు లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఇక్కడ కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు అనేవి రాబోతున్నాయి అనమాట. అలాగే ఇక్కడ మనకి రిలేషన్ అనేది కూడా కనిపిస్తుంది. బట్ మీరైతే పీస్ఫుల్ మైండ్ సెట్తో ఉండండి, ప్రశాంతంగా ఉండండి. దేని గురించి కూడా మీరు వరీ అవ్వద్దు, దేన్ని మనసులో పెట్టుకుని మీరు ఎక్కువగా ఆలోచనలు అనేవి చెయ్యొద్దు. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండడానికే ట్రై చేయండి. మీ వర్క్ని మీరు, అంటే మీ లైఫ్లోకి ఏది వచ్చినా కూడా ఆపర్చునిటీ అనేది మీరైతే దాన్ని లవ్ చేయండి, ఇష్టంతో చేయండి, కష్టంతో చెయ్యొద్దు అని చెప్తున్నారనమాట.
మీకైతే విజ్డమ్ అయితే ఉంది. ఇక్కడ రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా కూడా మీరు కోరుకున్నవి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి. ఇక్కడ మీరు ఏదైతే గోల్ సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో ఆ గోల్ అనేది కన్ఫామ్గా మీరైతే సాధిస్తారంట. ఉగాది రోజున మీ కెరియర్ గురించి అయితే నేను తీసాను కదా, మనకి టూ కార్డ్స్ వచ్చాయన్నమాట. మీరు సాధించవలసిన గోల్ ఏదైతే ఉందో దాన్ని అయితే మీరు సాధిస్తారు కన్ఫామ్గా. బట్ ఏదైనా కూడా మీరు ఇక్కడ కెరియర్ పరంగా ఏదైనా స్టెప్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు మీ ఇంట్యూషన్ అనేది ఎక్కువగా యూజ్ చేయండి. మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో అదే మీరు చేయండి. అంటే ఎవరైనా ఏదైనా చెప్తే కనుక అది ఏంటి అనేది మీరు పూర్తిగా తెలుసుకోకుండా మీరు స్టెప్ తీసుకోవద్దు. కెరియర్ పరంగా మీ ఇంట్యూషన్ ఏం చెప్తే అదే చేయండి. ఇక్కడ మీ లైఫ్లో ఏవైతే ఇక్కడ ఎండ్ అయిపోయినాయో, అంటే మీరు సఫర్ అవుతున్నారో ఇక్కడ కెరియర్ పరంగా మీకు బాగోకుండా, అంటే ఇక్కడ మనీ పరంగా ఏదైనా కూడా ఏదైతే మీరు సఫర్ అవుతున్నారో అవన్నీ, అంటే మీరు బాధపడుతున్న ఆ రోజులు ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, మనీ గ్రోత్ ప్రకారం, లేదంటే ఇక్కడ మీకు ఎవరైనా మనీ ఇవ్వాల్సి వస్తే కనుక, లేదంటే ఇక్కడ మీరు ఎవరికైనా మనీ ఇవ్వాల్సి వచ్చినా కూడా ఇక్కడ అవన్నీ కూడా మీరైతే హ్యాండిల్ చేసుకోగలుగుతారనమాట. అవన్నీ కూడా హ్యా ఎండ్ అయిపోతాయి. కొత్తగా మళ్ళీ మీ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ఉగాది తర్వాత నుంచి మీకు ఇయర్ అంతా కూడా మీకు కొత్తగా స్టార్ట్ అవబోతుంది ఇక్కడ కెరియర్ పరంగా. ఎందుకంటే మీరు చాలా వరకు మీ లైఫ్లో అండర్స్టాండింగ్ చేసుకునే వ్యక్తులే ఎక్కువగా ఉన్నారనమాట. మీరు కూడా ఎవరిని కూడా అంత ఫాస్ట్గా అపార్థం చేసుకునే వ్యక్తులు కాదు, అండర్స్టాండింగ్ చేసుకుంటారు మీరు. దానివల్ల ఇక్కడ మీకున్న కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి అనమాట. బట్ ఇక్కడ ఏంటంటే మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకోవాలి. మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటే, అంటే మీకు మాత్రం మీరు ప్రయారిటీ అనేది ఇచ్చుకుంటే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, చాలా గ్రోత్ ఉంటుంది. ట్రాన్స్ఫర్మేషన్స్ ఎప్పుడైతే మిమ్మల్ని మీరైతే సెల్ఫ్ లవ్ చేసుకుంటారో, మీ కెరియర్ గురించి మీరు ఆలోచించుకుంటూ కొత్త కొత్త ఆపర్చునిటీస్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నాయి కదా. మీ లైఫ్లో ఏవైతే ఇక్కడ ఫినాన్షియల్గా బాధలు ఉన్నాయో అవన్నీ కూడా కెరియర్ పరంగా ఇవన్నీ కూడా ఎండ్ అయిపోయి కొత్తగా స్టార్ట్ చేస్తారు కదా. మీ పర్సన్కి మీ ఎనర్జీస్ అనేవి బాగా అందుతాయి అనమాట. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి ఆలోచించడం పూర్తిగా మానేస్తారు. అంటే తన గురించి మీకు కొంచెం ఉన్నా కూడా ఆలోచన, మీకు ఆ టైం ఉండదనమాట. అంత బిజీ అయిపోతారు మీరు కెరియర్ కెరియర్లోని. మీకు ఆ టైం అనేది ఉండదు మీ పర్సన్ గురించి ఆలోచించడానికి, తను మీ మనసులో ఉన్నప్పటికీ కూడా. దానివల్ల మీ ఎనర్జీస్ అనేవి ఎక్కువగా తనకైతే అందుతాయి అనమాట. అంటే మీరు ఇప్పటి వరకు ఏ విధంగా అయితే మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ తన గురించి వెయిట్ చేస్తూ మీ కెరియర్ని పక్కన పెట్టారో, తర్వాత మీ ఎనర్జీస్ తనకంది, తను మీ గురించి ఆలోచించడం అంటే తన కెరియర్ని కూడా పక్కన పెట్టి మీ గురించి ఆలోచించడం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకే ఎక్కువగా మీకు మీరైతే ఇంపార్టెంట్ ఇచ్చుకోండి. మీరు కెరియర్లో ముందుకు వెళ్ళడానికి మీరు ఏవైతే ఇక్కడ గోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు సాధించడానికి ఎక్కువగా మీరైతే ఆ టైం అనేది తీసుకోండి. అలాగే మీరు ఏదో ఒక రకంగా ఒక గోల్ అనేది మీరు పెట్టుకుని దాన్ని సాధించాలి అని చెప్పి మీరైతే గట్టిగా కాన్ఫిడెంట్గా అయితే ముందుకు వెళ్ళండి. మనకు అదే వస్తుంది అనమాట. ఇక్కడ మీరు ఏదైనా కూడా మీ ఓన్గా మీరైతే ఆలోచించుకోండి. ఇక్కడ చెప్పాను కదా, ఇక్కడ ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ అనేది మీరు యూజ్ చేయండి. మీరు ఏదైనా అంటే మీ లైఫ్లోకి డిఫరెంట్ అంటే ఒకదానికొకటి సంబంధం లేకుండా ఏవైనా రావచ్చు అనమాట. అవి రిలేషన్ పరంగానా, కెరియర్ పరంగా కూడా, అంటే కెరియర్ పరంగా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ రిలేషన్ పరంగా కూడా కనిపిస్తుంది. బట్ మీరు ఏదైనా కూడా యాక్సెప్ట్ చేసే ముందు మీరు ఓన్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీరు ఓన్గా ఏదైతే డిసైడ్ అయ్యారో, మీ ఇంట్యూషన్ ఏదైతే మీకు చెప్తుందో అదే మీరు చేయండి. ఎందుకంటే మీకు ఆ క్యాపబిలిటీ ఉంది, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, మీరు దేన్నైనా కూడా మీరు సాధించగలరు. మీకు అంత శక్తి ఉంది, అంత సామర్థ్యం ఉంది. బట్ మీరు దాన్ని తెలుసుకోలేకపోతున్నారు. మీరు ఒక్కసారి కనుక మీ గురించి మీరు ఆలోచించుకుని మీ గురించి మీరు తెలుసుకుంటే మీ ఏదైనా కూడా మీరు సాధించగలుగుతారు, దేన్నైనా కూడా మీరు హ్యాండిల్ చేయగలరు. అంత మీకైతే శక్తి ఉంది అని మనకైతే చెప్తున్నారనమాట. అలాగే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఏవైతే కోల్పోయారో, రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, ఏదైనా కూడా అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తాయి. ఎందుకంటే ఇక్కడ యూనివర్స్, ఏంజల్స్ ఎవరైనా మీరు ఎవరినైతే ప్రేయర్ చేస్తారో ఆ గాడ్ ఎవరైనా కూడా మళ్ళీ మీకు అవన్నీ కూడా తిరిగి దక్కుతాయి అనమాట, తిరిగి ఇస్తారనమాట. బట్ ఏదైనప్పటికీ మీరైతే సెల్ఫ్ లవ్ చేసుకోవాలి, మీకు మీరే ప్రయారిటీ ఇచ్చుకోవాలి. దేన్నైనా కూడా మీరు ఎదిరించగలరు, దాన్ని హ్యాండిల్ చేయగలరు. అంత క్యాపబిలిటీ ఉన్న వ్యక్తులు అనమాట మీరు. ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో వాళ్ళు ఆ విధంగా ఎప్పుడైతే ఉంటారో మీ లైఫ్ అంతా కూడా ఈ విధంగా హ్యాపీనెస్తో నిండిపోతుందనమాట. అంటే ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో వాళ్ళందరూ కూడా మీ చుట్టూ వస్తారు. చూసారు కదా యూనివర్స్ విజ్డమ్. కన్ఫామ్గా మీకైతే యూనివర్స్ నుంచి మీకు ఆ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి. యూనివర్స్ కూడా అదే కోరుకుంటున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి, దేన్నైనా హ్యాండిల్ చేయగలగాలి. మీ శక్తిని మీరు మర్చిపోవద్దు. మీరు ఏది సాధించాలి అనుకుంటే అది కన్ఫామ్గా సాధిస్తారు. మీ శక్తిని మీరు మర్చిపోయి దాన్ని పక్కన పెట్టి మీరు ఎమోషనల్ అవ్వద్దు.
ముందు మీ కెరియర్ చూసుకోండి, తర్వాత మీ లైఫ్లో వాటంతట అవే తిరిగి వస్తాయి. మీ కెరియర్ ఎప్పుడైతే బాగుంటుందో ఇక్కడ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా, అది ఫ్రెండ్స్, ఫ్యామిలీ, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా పార్ట్నర్ ఎవరైనా మళ్ళీ మీకు తిరిగి వస్తారు మీ దగ్గరికి. ఎందుకంటే మీ ఎనర్జీస్ అప్పటి నుంచి వీళ్ళకి బాగా ఎక్కువగా అందుతాయి అని చెప్పి మనకైతే యూనివర్స్ నుంచి ఈ మెసేజ్ అనేది వచ్చిందనమాట మీకు. అలాగే ఇక్కడ టారో కార్డ్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు మీకు ఎటువంటి సజెషన్ గైడెన్స్ ఇవ్వబోతున్నారు అని. చెప్పాను కదా, ఇక్కడ ఎవరైనా మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళారు కదా, వాళ్ళందరూ మళ్ళీ మీ దగ్గరికి అయితే తిరిగి వస్తారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఎమోషనల్ అవుతూ మీ గురించి మీరు పట్టించుకోకుండా మీ కెరియర్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించకుండా ఉండడం వల్ల ఇక్కడ నెగిటివిటీ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. దాని నుంచి మీరు ముందు బయటకు రండి. మీలో ఉన్న టెన్షన్స్, ఆందోళన ఏదైనా, అంటే మీరు ఏదైనా ముందు ఒక స్టెప్ తీసుకోవాలంటే కెరియర్ పరంగా అయినా కూడా మీరు కొంచెం భయపడుతున్నారనమాట. ఏదో తెలియని టెన్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. ముందు అదైతే ఫీల్ అవ్వద్దు. దేని గురించి కూడా మీరు ఎక్కువగా వెయిటింగ్ అనేది చెయ్యొద్దు అనమాట. స్టెప్ తీసుకోవాలి అనుకుంటే వెంటనే స్టెప్ తీసుకోండి. పాస్ట్లో ఏ విధంగా మీరైతే కోల్పోయారో వాటి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. అలాగే ఇక్కడ ఎక్కువగా మీరు భయపడిపోతూ ఈ నెగిటివిటీలో ఉంటూ ఎక్కువగా వాళ్ళు వీళ్ళు ఏదైనా చెప్తే కనుక దాని గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉండకుండా మీరైతే స్ట్రాంగ్గా ఉండండి. ఎందుకంటే మీ ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, వీల్ ఆఫ్ ఫ్యాషన్ వచ్చింది. ప్రజెంట్ ఎలా ఉన్నా కూడా ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. మీరు అన్నీ కూడా హ్యాండిల్ చేయగలగాలి. ఇక్కడ మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని హ్యాండిల్ చేయగలగాలి. అప్పుడే మీకు లైఫ్ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ స్టెబిలిటీ, కమిట్మెంట్. మీ విషయంలో ఏదైతే మీరు స్టెబిలిటీ కోరుకుంటున్నారో ఇక్కడ కెరియర్ పరంగా మీకు ఆ స్టెబిలిటీ దొరుకుతుంది. ఇక్కడ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ కోరుకుంటే ఆ కమిట్మెంట్ వస్తుంది. బట్ మీరు స్ట్రాంగ్ అవ్వాలి. అదే ఎక్కువగా మనకైతే యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తున్నారనమాట. చాలా వరకు కొంతమంది అయితే ఎమోషనల్ అయిపోతున్నారనమాట. మీ గురించి మీరు అయితే పెద్ద పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని మీరైతే తక్కువ చేసుకుంటున్నారు. అంటే మీరు ఏమీ సాధించలేరు అని చెప్పి చాలా డిసప్పాయింట్తో మిమ్మల్ని మీరే తక్కువ చేసుకున్నట్టు మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. బట్ ఎవరో కొంతమంది అయితే ఉన్నారు. బట్ మీరైతే చాలా స్ట్రాంగ్ పర్సన్స్, దేన్నైనా కూడా మీరు సాధించగలరు. మిమ్మల్ని మీరైతే ఎప్పుడు కూడా తక్కువ చేసుకోవద్దు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయి. మీరు ఏదైనా కూడా వెయిటింగ్ ఎనర్జీలో ఉండకుండా ముందుకు స్టెప్ వేయండి. మీకు ప్రతి దాంట్లోని కూడా మీకు ఆ స్టెబిలిటీ ఉంటుంది, ఆ కమిట్మెంట్ ఉంటుంది. ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేయగలరు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. చాలా పాజిటివ్గా వచ్చింది. ఇక్కడ ఎవరికో కానీ యూనివర్స్ అయితే ఇక్కడ కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వండి అని చెప్పి సజెషన్స్ ఇస్తున్నారు, గైడెన్స్ ఇస్తున్నారు. ప్లీజ్ తప్పకుండా ఈ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లెయిమ్ చేసుకోండి. ఎక్కువగా మీరైతే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. మీ గురించి మీరు ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చుకోండి. మీ గురించి మీరు ఎప్పుడైతే ప్రయారిటీ ఇచ్చుకుంటారో మీ లైఫ్లో మిమ్మల్ని దూరం పెట్టిన వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, అది కెరియర్ అవ్వచ్చు, ఏదైనా మీ దగ్గరికే మళ్ళీ తిరిగి వస్తుందన్నమాట. బట్ మీరైతే స్ట్రాంగ్గా ఉండాలి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పాజిటివ్ ఎనర్జీ అందరూ కూడా తప్పకుండా I claim it అని చెప్పి కామెంట్ రాయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.